హలో వ్యూవర్స్, మీరు చూస్తున్నారు VH technology YouTube channel. మిత్రులారా, మీరు మా ఛానల్ని మొదటిసారి వీక్షిస్తున్నట్లయితే దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ కామెంట్స్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ని పొంది మొట్టమొదటిసారిగా మీరే చూసి ఆనందించండి. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సూర్యనారాయణ ఫ్రమ్ తిరుపతి. మీరు చూస్తున్నారు VH technology YouTube channel. ప్రియమైన మిత్రులారా, రోజులాగానే ఇవాళ కూడా ఒక సరికొత్త కంటెంట్ పట్టుకొని మీ ముందుకు వచ్చాను. సో చాలా బాగుంటుంది. మీ అందరికీ కూడా రీజనింగ్ అంటే చాలా కష్టం అనేసి నాకు తెలిసే ఉంటుంది. సో దాని ఉద్దేశంతో మన క్రియేటర్ నేతాజీ గారు రీజనింగ్ సంబంధించి ఒక చక్కటి యాప్ని నాకు ఇచ్చి మన ఛానల్లో చేయమనడం జరిగింది. సో తప్పకుండా దాన్ని నేను ఇంట్రడ్యూస్ చేయడానికి ఈ యాప్ను అనేది తీసుకురావడం జరిగింది. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ యాప్ని మనం ఇంట్రడ్యూస్ చేద్దాం. సో మీకు అందరికీ కూడా ఈ యాప్ ఉపయోగపడుతుందని, VH technology viewers అందరికీ కూడా ఈ యాప్ దోహదం చేస్తుందనేసి మేము అనుకుంటూ ఇక వీడియోని ప్రారంభిద్దాం. సో దానికోసం యాప్ స్క్రీన్ అనేది తీసుకుంటున్నాను.
Page 2 of 2. Search. V app. Translate. Teleg. Spoke. Smart. Setting. Samsung. Reasoning. Reasoning.
App reasoning so మనకి ప్లే స్టోర్లో దొరుకుతుంది. అలాగే మన VH technology టెలిగ్రామ్లో కూడా దీన్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. VH technology Telegram link మాత్రం మన వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తారు. సో మీరు అక్కడ నుంచి VH technology Telegram ఛానల్ని విజిట్ చేసి అక్కడ నుంచి మీకు కావాల్సినటువంటి ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని యూస్ చేసుకోగలరు. ట్యాప్ చేద్దాం. ఎందుకంటే డిస్క్రిప్షన్లో లింక్స్ తీసుకోవడం కొంచెం కష్టమవుతుందన్న ఉద్దేశంతో VH technology ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ట్యాప్ చేద్దాం.
Reasoning.
Reasoning అయితే ఓపెన్ అయింది. స్వైప్ చేద్దాం.
Verbal. Reasoning. More options.
చూడండి, ఫస్ట్ మోర్ ఆప్షన్స్లో ఏమీ లేవు, అది లాస్ట్లో చూపిస్తాను.
Verbal. Reasoning.
Verbal reasoning,
Non-verbal. Reasoning.
non verbal reasoning, logical reasoning అలా ఉంటాయి.
Logical. Reasoning.
సరే, ఇప్పుడు ఒక్కొక్క దాంట్లోనూ ఒక్కొక్క టాపిక్ తీసుకుందాం.
Non-verbal. Verbal. Reasoning. More options. Verbal. Reasoning.
Verbal reasoning మీద ట్యాప్ చేద్దాం, ఎలా ఉంటుందో.
Reasoning.
Swipe చేద్దాం,
1. Number series. 2. Analogy.
ఇలా ఉంటుంది. సో నేను దాంట్లో అనాలజీ తీసుకుంటాను.
Reasoning.
Swipe చేస్తాను.
Reasoning is one of the most important section in a competitive exam. If you get good score in reasoning test, then it will help you to achieve good marks in competitive exams. Only a deep knowledge of reasoning skills can give you a good marks. According to logic and time, reasoning is basically divided into few sections. One of them is analogy. One of the most important chapter of reasoning aptitude test is analogy. Few reasoning questions.
చూశారు కదా, ఇలా ఉంటుంది. అనాలజీ అంటారు, నెంబర్ యాక్సెస్ అంటారు, ఇంకా చాలా ఉంది ఈ కేటగిరీస్లో. సో అన్నిటినీ మనం ఇంట్రడ్యూస్ చేయలేం కాబట్టి బ్యాక్ వస్తాను,
Back. Reasoning. Back. Reasoning.
Swipe చేస్తాను,
Verbal. Reasoning. More options. Verbal. Reasoning.
అయిపోయింది.
Non-verbal. Reasoning.
Non verbal reasoning అది ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. దాంట్లో నుంచి ఒక టాపిక్ తీసుకుందాం.
Reasoning.
Swipe చేద్దాం.
1. Series.
Series, Analogy,
2. Analogy. 3. Classification.
Classification ఎలా ఉంటుందో చూద్దాం.
Reasoning.
Swipe చేద్దాం.
What is classification?
ఇక్కడ చూడండి
Classification.
అని సైలెంట్గా ఉంటుంది. ఒక్కోసారి సైలెంట్గా ఉంటుంది, అయినా కూడా క్లాసిఫికేషన్ అని మాత్రమే ఉంటుంది. దీని మీద ఎక్కడ ట్యాప్ కాదు, ట్యాప్ చేయాల్సిన అవసరం కూడా లేదు, సైలెంట్గా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత
What is classification?
Question వస్తుంది పక్కన.
In classification there are some figures given and you need to find the figure which is different from others. You have to find the pattern of the given figures that one differentiate from others. We have 5 figures and all are given as under A, B, C, D, E. In this chapter we deal with odd men out problems. We need to study each of which we are given 5 or 4 figures. We select the odd figure in the given.
Okay, ఇది ఇంగ్లీష్ మీడియం వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే అంతా ఇంగ్లీష్లో ఉంటుంది కాబట్టి Telugu మీడియం వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది, బట్ అర్థం చేసుకుంటే ఉపయోగపడుతుంది. ఓకేనా? ఇక్కడ అతను ఏం చెప్తున్నాడంటే అంతా కూడా ABCDE అనేటువంటి ఈ యొక్క లెటర్స్ ఏదైతే ఉన్నాయో వాటి బేసిక్ మీదనే ఇది వర్క్ అవుతుందని చెప్తున్నాడు. ఓకే, సో అది అన్నమాట ఈ టాపిక్. బ్యాక్ వద్దాం.
Back. Reasoning. Back. Reasoning.
Okay, verbal అయిపోయింది, నాన్ వర్బల్ అయిపోయింది,
Verbal. Reasoning. Non-verbal. Logical. Reasoning.
ఆఖరిగా లాజికల్. ట్యాప్ చేద్దాం,
Reasoning.
Swipe చేద్దాం.
1. Statements and course of action.
Statements,
2. Statements and assumption.
assumption,
3. Cause and effect reasoning.
cause and effect reasoning. సరే, నేను ఇప్పుడు
2. Statements and assumption.
ఇది తీసుకుంటాను, ట్యాప్ చేస్తాను,
Reasoning.
Swipe చేస్తాను.
An assumption is a something that we take for valid or granted in based of given statement. In this chapter, one statement is given on followed by two assumptions. You need to observe the assumptions, which one is implicit or not. Sometimes assumptions are both implicit or sometimes both are not. It's based on statement that is given. You have to follow some rule that make assumptions are valid or not valid. Sometimes assumptions are
okay, ఇలా ఉంటుంది.
ఓకే, అది రూల్స్ అన్నీ కూడా ఇలా ఫాలో కావాలని చెప్తుందన్నమాట. సో మనం స్వైప్ చేసుకొని వెళ్ళే కొద్దీ అర్థమవుతుంది.
No next default.
Okay, ఇది మాత్రం ఒకే స్వైప్లో వినేయచ్చు. ఓకేనా, అర్థమైంది అనుకుంటాను. సో ఇది reasoning సంబంధించి. ఇక మనకు మోర్ ఆప్షన్ ఒకటి మిగిలింది, దాంట్లో ఏమున్నాయి చూసేద్దాం. దాంట్లో పెద్దగా ఇంపార్టెంట్ అయితే ఏం లేవు. సో చూపించేస్తే మీకు ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది, కరెక్ట్గా మీరు యాక్సెస్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. బ్యాక్ వస్తున్నాను.
Back. Reasoning. Back. Reasoning.
Okay,
Reasoning. Logical. Non-verbal. Verbal. More options.
More ఆప్షన్లోకి వెళ్తున్నాను.
Pop-up window.
ఇక్కడ చూడండి, rate this app, more apps,
Rate this app. More apps. Share this app.
share this app.
Rate this app. More apps.
అంతే friends. More apps, rate this app, share app. Rate app అంటే రేట్ చేయొచ్చు, షేర్ యాప్ అంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయొచ్చు. మోర్ యాప్స్ అంటే వాళ్ళ యాప్స్ ఉంటాయి, దాంట్లో నుంచి మీరు ఇన్స్టాల్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్. ఓకే, ఇది ఈ వాటి వీడియో. సో ఈ వీడియో కూడా మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను, యాప్ కూడా మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఎస్పెషల్లీ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకైతే సూపర్గా నచ్చుంటుంది. సో మీకు బాగా ఉపయోగపడుతుంది ఈ యాప్. సో యూస్ చేసుకొని ఆనందించండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి మార్కులను సాధించండి. సో ఇది ఈ వాటి వీడియో. వచ్చే సరికొత్త టాపిక్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం, జై హింద్.